ఉత్తరాంధ్ర ఇలవేల్పు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి vizianagaram పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవం అంటేనే అంబరాన్ని తాకే సంబరం. నెల రోజుల పాటు జరిగే అమ్మవారి జాతరలో సిరిమాను సంబరానిదే అగ్రభాగం. ప్రతి ఏటా విజయదశమి తర్వాత వచ్చే మంగళవారం అమ్మవారి సిరిమాను మహోత్సవం నిర్వహించడం ఆనవాయితీ. సిరిమానుపై అమ్మవారి ప్రతిరూపం ఆలయ పూజారి భక్తులకు దర్శనమిచ్చే అద్భుత ఘట్టాన్ని కనులారా చూసేందుకు లక్షలాది మంది భక్తులు vizianagaram తరలివస్తారు. అటువంటి అరుదైన ఆధ్యాత్మిక ఘట్టం విశేషాలు, అమ్మవారి ఆవిర్భావ చరిత్ర ఆద్యంతం ఆసక్తిదాయకమనే చెప్పాలి. vizianagaram పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవంలో ప్రధాన ఘట్టమైనది సిరిమానోత్సవం. ఈ ఏడాది గంట్యాడ మండలం కొండతామరపల్లిలో సిరిమాను చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహించి vizianagaram పట్టణంలోని హుకుంపేటలో ఆలయ పూజారి బంటుపల్లి వెంకట్రావు ఇంటికి తీసుకొచ్చారు. అక్కడ చెట్టును సిరిమానుగా మలుస్తారు. ఆ సిరిమాను ఉత్సవం రోజు పూజారి ఇంటి వద్ద నుంచి అమ్మవారి గుడికి తీసుకువస్తారు. అక్కడ పూజారి సిరిమానును అధిరోహించి ఆలయం నుంచి కోట వరకు వచ్చి తిరిగి చదురుగుడికి వస్తుంటారు. ఇలా 3 సార్లు తిరిగి రావడంతో ఉత్సవం ముగుస్తుంది. కోటపై నుంచి పూసపాటి రాజా వంశీకులు సిరిమాను దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు అందుకుంటారు. 1758లో ఆనంద గజపతిరాజు కాలం నుంచి 2.5 శతాబ్దాలకు పైగా అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తూ వస్తున్నారు. పతివాడ అప్పలనాయుడు కుటుంబీకులు వంశపారపర్యంగా అమ్మవారి పూజారులుగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం బంటుపల్లి బైరాగినాయుడు కుమారుడు వెంకట్రావు పూజారిగా వ్యవహరిస్తున్నారు.
విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతరోత్సవములు ప్రతి సంవత్సరం కూడా విజయదశమి వచ్చిన తర్వాత వచ్చే సోమవారం నాడు తొలేలోత్సవం, తర్వాత వచ్చే మంగళవారం నాడు సిరిమానోత్సవం అనేది అత్యంత వైభవంగా తరతరాలు వస్తున్నటువంటి సాంప్రదాయ ప్రకారంగా ఈ సిరిమానోత్సవం అనేది జరుగుతుంది. ముందుగా సిరిమానోత్సవం ముందు 20 రోజుల ముందు అమ్మవారికి రాట వేయడం, తర్వాత అమ్మవారి స్వప్నంలో ఈసారి గంట్యాడ మండలం కొండతామరపల్లిలో ఈ సిరిమాను అనేది స్వప్నంలో లభ్యమైంది. 17వ తారీఖుని, 24వ తారీఖుని అది సిరిమాన్ని ఇరిసిమాన్ని తీసుకుని వచ్చి మా స్వగృహంలో తీసుకుని వచ్చి అప్పటి నుండి మా కార్పెంటర్స్, మా వీధిలో చిన్నలు పెద్దలందరూ పాల్గొని దాని సిరిమాన్ని అవన్నీ కూడా తయారు చేయడం జరిగింది. 3 రథాలు తయారవుతాయి మా దగ్గర. తెల్ల ఏనుగు, అంజిల్ రథం, సిరిమాన్ రథాలు కూడా తయారవుతాయి. రేపు 7వ తారీఖుని సిరిమాన్ రథం అనేది ఉదయమే 10:30 ప్రాంతంలో హుకుంపేటలో బయలుదేరి మన వయా నాగస్పీది అక్కడ కన్యకా పరమేశ్వరి నుండి మూడులంతలు చేరుతుంది. విజయనగర ఆరాధ్య.
vizianagaram పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవంలో ప్రతి ఘట్టము ఆసక్తికరమైనది. సిరిమాను వెంట జోలరవల, పాలధార, తెల్ల ఏనుగు, అంజలి రథం ఉంటాయి. పెద్ద చెరువు నుంచి అమ్మవారి విగ్రహాన్ని వెలికి తీసేందుకు సహకరించిన జాలర్లకు సిరిమాను ముందు నడిచే అవకాశాన్ని కల్పించారు. అందుకే సిరిమానోత్సవం రోజు జాలరి వల ముందు బయలుదేరుతుంది. అమ్మవారి సైనిక శక్తిగా పాలధారను చెప్తారు. పూసపాటి వంశీకులు పాలనకు గుర్తుగా తెల్ల ఏనుగు బొమ్మను బండిపై ఏర్పాటు చేసి నడిపిస్తారు. దీని తర్వాత అంజలి రథం ఉంటుంది. అంజలి రథంపై 5 పురుషులే స్త్రీ వేషధారులై ఉంటారు. వీరిని అమ్మవారి పరిచారికులుగా చెప్తారు. విజయనగర పూసపాటి వంశీకుల ఆడపడుచుకు పైడితల్లి అమ్మవారిగా ఆవిర్భవించి సిరిమానోత్సవ సంబరాలతో భక్తుల్ని ఆశీస్సులు అందిస్తోంది.